విశాఖ డిప్యూటీ మేయర్ జియ్యని శ్రీధర్పై కూటమి కార్పొరేటర్లు అవిశ్వాసం ప్రకటించారు. ఈ మేరకు కూటమి కార్పొరేటర్లంతా కలిసి జిల్లా కలెక్టర్ హరీంద్ర ప్రసాద్ కు వినతిపత్రం అందజేశారు. జీవీఎంసీని వైసీపీ అడ్డగోలుగా దోచుకుందని కూటమి కార్పొరేటర్లు ఆరోపించారు. పంతొమ్మిదో తేదీ అవిశ్వాస తీర్మాన రోజు అందరి లెక్కలు తేలుతాయన్నారు.
సంపదని అడ్డగోలుగా దోచుకుతున్నటువంటి వైసీపీ రాబందుల నుంచి జీవీఎంసీ పాలక వర్గాన్ని విముక్తి చెందేలాగా ఖచ్చితంగా వీళ్ళందరి పైన అవిశ్వాస తీర్మానం పెట్టాం. పంతొమ్మిదో తారీఖున జరగబోయేటువంటి అవిశ్వాస తీర్మానం కూటమి ప్రభుత్వం, కూటమి కార్పొరేటర్లు గెలవబోతున్నాం.
ఏదైతే అవిశ్వాసం పెడుతున్నాం, డిప్యూటీ మేయర్ ఇద్దరు కూడా దించాలి. వాళ్ళ మీద అనేకమైన అభియోగాలు ఉన్నాయి, అనేకమైన దోపిడీలు ఉన్నాయి. కోట్లాది రూపాయలు కుంభకోణం జరిగింది. అవన్నీ వెలికి తీయాలనుకుంటే వాళ్ళ ఆ సీట్లో కూర్చుంటే జరిగే పని కాదు. కాబట్టి కలెక్టర్ గారికి ఈరోజు మేము అవిశ్వాస తీర్మానం కోసం లెటర్ ఇవ్వడం జరిగింది.
వార్డులో ఏమీ చేయకుండా క్యాంప్ రాజకీయాలు అక్కడ క్యాంపుల్లో విలాసంగా గడుపుతున్నారు. వాళ్ళందరికీ కూడా బడ్జెట్ మీద కానీ, వార్డులు వార్డ్ డెవలప్మెంట్ మీద కానీ, వార్డు ప్రజల మీద కానీ ఎలాంటి చిత్తశుద్ధి లేకపోవడం అనేది నిజంగా దుర్మార్గంగా ఉంది. ఈ విశాఖ జిల్లాని స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్రలో భాగంగా ఫస్ట్ ర్యాంక్ తీసుకొచ్చే విధంగా మా కార్పొరేటర్లు అందరూ పనిచేస్తామని మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను.
ఈ నలుగురు ఎవరైతే మేయరు, డిప్యూటీ మేయరు వీళ్ళు ఉన్నారో ఆ నలుగురు చేసిన అరాచకాలు భరించలేక వాళ్ళంతలో వాళ్ళుగా మా పార్టీలోకి వచ్చి జాయిన్ అవుతున్నారు తప్ప, వాళ్ళంతలో వాళ్ళుగా పార్టీ మాకు సపోర్ట్ చేసి ఈ రోజు అవిశ్వాస తీర్మానానికి సంతకాలు పెట్టారు తప్ప మేము ఎవరిని ప్రలోభ పెట్టలేదు. అంత అవసరం కూడా తెలుగుదేశం పార్టీకి కానీ కూటమి ప్రభుత్వానికి కానీ లేదు.